ఒక సెకండ్ లో ప్రపంచంలో ఎక్కడ లేనిది మళ్ళీ కువైట్ కి కరోనా వైరస్ వచ్చింది అనుకున్నాను.
పోయాడు పోయాడు అనుకుంటే మళ్ళీ వస్తావు.
సో గైస్, నేనైతే ఈరోజు మా ఇంటికి అయితే కరోనా వైరస్ వచ్చిందని ఎందుకు అనుకున్నానంటే, ఇంటి లోపల అయితే వీళ్ళు మాస్కులు తగిలించుకొని పైనుంచి కింద వరకు అయితే మొత్తం అయితే క్లీన్ చేస్తున్నారు. ఎందుకని అడిగితే ఏసీ క్లీన్ చేయడానికి వచ్చామేమని అన్నారు. ఇంకా ఏసీ క్లీన్ చేయడానికి ప్లాస్టిక్ బ్యాగులు అయితే తీసుకువచ్చారు. ఎందుకంటే ఇల్లంతా తగిలించుకోవడానికి, ఇంకా ఏ అయితే ఎక్విప్మెంట్ చేసుకున్నా ఏ పైప్ లైన్ తగిలించుకోవడానికి. ఇంకా మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఇదే అంట. ఈ మిషన్ లో అయితే మనకి ఒక బ్రష్ వస్తుంది. ఆ బ్రష్ ని ఏసీ గాలి వస్తుంది కదా, ఆ బొక్కలో అయితే పెట్టి దీంట్లో అయితే స్పీడ్ అయితే సెట్ చేసుకుంటా ఆ బ్రష్ అయితే ఇలా కనిపిస్తుంది చూడండి. ఇలా అయితే బ్రష్ ని లోపల పెట్టి మొత్తం అయితే క్లీన్ చేస్తారు. ఇంకా పక్కన అయితే పెద్ద పైప్ ఉంది కదా, దీంట్లో అయితే ఆ వెస్ట్ అయితే పడుతుంది. ఇంకా లాస్ట్ లో అయితే ఈ బ్లోయర్ తో కొట్టి మొత్తం దుమ్ము అయితే తీసేస్తారు. ఇంకా ఈ కువైట్ లో మాక్సిమం అయితే అందరి ఇళ్ళలో అయితే సెంట్రల్ ఏసీనే ఉంటుంది. కొన్ని కొన్ని ఇళ్ళలో అయితే స్ప్లిట్ ఏసీ, విండో ఏసీలు అయితే ఉంటాయి. ఇంకా ఇది చూడండి, మా కువైట్ వాళ్ళ ఇంట్లో అయితే రెస్ట్ రూమ్ ఇది. అద్దాలు అయితే ఇలా పెట్టి ఈ సింక్ దగ్గర అయితే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇలా ఉంది. బాత్రూమ్ అయితే ఇలా కనిపిస్తుంది. ఇంకా ఇదైతే కిచెన్. ఇక్కడ పెద్ద ఫ్రిడ్జ్, ఇంకా ఓవెన్, గ్యాస్ స్టవ్ అయితే ఉన్నాయి. ఇది బట్టలు ఉతికే రూమ్. దీని లోపల రెండు వాషింగ్ మిషన్, ఇంకా బట్టలు ఇస్త్రీ చేసుకోవడానికి ఇది.